శ్రీమాత్రే నమః. భగవద్బంధుని కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. రేపు శ్రావణ మాసంలో వచ్చే మంగళవారము మంగళవారము చాలా చాలా శ్రేయస్కరమైంది స్త్రీలకు ప్రత్యేకంగా. ఎందుకంటే కనుక శ్రావణ మాసంలో వచ్చే మంగళవారము మంగళగౌరి వ్రతం ఆచరించడము నూతనంగా వివాహమైన స్త్రీలకి చాలా చాలా శ్రేయస్కరమైంది. ప్రతి ఒక్కరు చేయొచ్చు, కానీ నూతనంగా ఆరంభించేది కాబట్టి చెయ్యండి. తల్లిగారింట్లో ఉన్నా పర్వాలేదు, మంగళ వ్రతం ఆచరించవచ్చు. ఒకవేళ కుదరని ఎడలా ప్రాతకాలం నిద్ర లేవండి. నిద్ర లేచి తలంటూ స్నానం చేసుకొని ప్రాతకాలమే దేవుని దగ్గరనే రెండు తమలపాకులు పెట్టేసి గౌరీదేవిని చెయ్యండి. పసుపు ముద్ద చేసి గౌరమ్మ లెక్క భావించుకొని గౌరీదేవికి ఒక వస్త్రాన్ని వెయ్యండి. ఒక అవకాశం ఇంకా ఒత్తి తీసుకొని పసుపు కుంకుమ బొట్టద్ది వస్త్రం లెక్క వేసేయండి. వేసి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. దీపా దీపారాధన చేసిన తర్వాత అవకాశం బట్టి అమ్మవారిని అర్చించండి. అర్చించి దానిమ్మ పండ్లు కానీ, స్ట్రాబెర్రీ కానీ, చెర్రీస్ కానీ, ఎర్రని పదార్థాలు ఏ ఉన్నా నైవేద్యంగా పెట్టండి. కేసరి కూడా చెయ్యొచ్చు. రవ్వ కేసరిలో ఫుడ్ కలర్ రెడ్ కలర్ వేస్తే కనుక ఎర్రగా అవుతుంది. అలా కాకుండా అవకాశం బట్టి నైవేద్యం పెట్టండి. మధ్యాహ్నం భోజనం చెయ్యండి. సాయంకాలము మళ్ళీ గౌరీదేవికి మళ్ళీ పూజ చేయండి. ఎర్రని పుష్పాలతో గన్నేరు పువ్వులు కానీ, మందార పువ్వులు కానీ అవకాశం బట్టి ఎర్రని పూలతో పూజ చేయండి. పూజ చేసి ముగ్గురికి కానీ ఐదు మందికి కానీ ముత్తైదులకు వాయం ఇవ్వండి. ఇచ్చిన తర్వాత రాత్రిపూట అల్పాహారం భుజించండి. నేల మీద పడుకోండి. చాప కానీ ఉతికిన బెడ్షీట్ కానీ వేసుకొని తల కింద దిండు పెట్టుకోకుండా పడుకోండి. ఇలా చెయ్యండి. చేసిన తర్వాత వరలక్ష్మి వ్రతం ఆచరించండి. గౌరీదేవి అనుగ్రహం ఉంటే కనుక దంపతుల మధ్యలో అన్ని విధాలుగా అవకాశం ఉంటుంది. ఎలాంటి గొడవలు ఇవి కావు. ప్రతి ఒక్కరూ చేయవచ్చు. స్త్రీలు భర్త ఆరోగ్య క్షేమాన్ని వీక్షించి ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. శ్రీమాత్రే నమః.